మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. 7799789788.
నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
నేను ఎవరికి చెడు చేయను, అందరికి మంచి చేయడానికి చూస్తా, అందరికి హెల్ప్ చేయడానికి చూస్తా. కానీ నాకే శత్రువులు ఉంటారు. ఎప్పుడు నేను మాట్లాడితే కూడా తప్పు దిద్దామని ఆలోచనలో ఉంటారు. నేను అందరికి బాగానే చేస్తుంటాను, కానీ నాకెందుకు జరుగుతుంటారు? వాళ్ళందరూ చెడు చేస్తుంటారు, పని చేయరు. పని ఎక్కువ చేస్తాను, అందరికి మంచి చేస్తాను, అందరికి హెల్ప్ చేస్తాను, అందరికి అన్ని విధాలుగా సహాయం చేస్తాను. కాకపోతే నా మీదనే తప్పుగా ప్రచారం చేస్తుంటారు, తప్పుగా పోర్ట్రేట్ చేస్తుంటారు, నాకే శత్రువులుగా భావిస్తుంటారు. వాళ్ళకి నేను శత్రువులు అనుకోను, కానీ వాళ్ళు నన్ను అనుకుంటారు. ఎందుకలా అంటే జాతక ప్రభావమా, సిచ్యువేషన్ ప్రభావమా, తిని చేసుకున్న కర్మ ప్రభావమా?
దీనికి 100కి 100% జ్యోతిష్ శాస్త్రంలో సమాధానం ఉంది. దీనికి రెమెడీ కూడా 100% ఉంది.
ఉందా సార్?
100% ఉంది. ఇది అసలు ఎందుకు జరుగుతుందో చెప్తాను.
ప్లీజ్ చెప్పండి
ఫస్ట్ మీకు మనిషి నిత్య జీవితం అనేది ఒకటి ఉంటుంది జ్యోతిష్ శాస్త్రంలో. జాతచక్రంలో నిత్య జీవితము అనేటువంటిది ఒక భావం ఉంటుంది.
సార్.
ఆ నిత్య జీవితం అనే భావం కనుక పడితే ఆ నిత్య జీవితం అనేది ఎలా వస్తుందంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఆధారంగా వస్తుంది. నీ లైఫ్ స్టైల్, రోజు లైఫ్ స్టైల్ అలా గడవాలి. నువ్వు మంచి పెద్ద సంపన్న పరుల కుటుంబంలో పుట్టావు, ఏ కష్టం తెలీదు, చిన్నప్పటి నుంచి చక్కగా పెరిగావు, మంచి లైఫ్ వెళ్ళిపోయింది, మంచి భార్య పిల్లలు, అంతా హై సొసైటీ, అలా లైఫ్ అయిపోతుంది. కొంతమంది చాలా పేదరికంలో ఉన్నటువంటి దాంట్లో పుట్టడం, కొన్నిసార్లు లక్కగా ఆ వ్యక్తి ఒక స్టేజ్కి వచ్చినా మళ్ళీ మంచి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇంకొంతమంది మంచి కుటుంబంలో పుట్టి కూడా డౌన్ఫాల్ అవ్వడం జరుగుతుంది. ఇంకొంతమంది పుట్టినప్పటి నుంచి ఎండింగ్ వరకు అలాగే జరుగుతుంటుంది. ఇది లైఫ్ ప్యాటర్న్, ఇది నిత్య జీవితం అనే పాయింట్ వల్ల జరుగుతుంది. కొంతమందికి మీరు ఇప్పుడు అన్నట్టుగా మంచిగానే జరుగుతూ ఉంటుంది, కానీ సమ్ పీరియడ్ ఉంటుంది. ఈ 1 year అంతా కూడా నేనేం చెప్పినా వ్యతిరేకమైంది, ఈ వన్ ఇయర్ అంతా కూడా నాకు గవర్నమెంట్ వాళ్ళతో ఇబ్బందులు వచ్చాయి, ఈ 1 year అంతా కూడా ప్రతిదీ గొడవైంది, ఈ 1 year అంతా కూడా నిందలు అనుభవించాను అంటూ ఉంటారు. Because of ఆ పర్టికులర్ టైం నిత్య జీవితంలోకి ఒక ప్లానెట్ ఎంటర్ అవుతుంది.
ఓకే,
నిత్య జీవితం అనే కాన్సెప్ట్లోకి ఒక ప్లానెట్ నీచ స్థానం నుంచి ఎంటర్ అవుతుంది అనమాట. అది ఒక్కొక్క ప్లానెట్ ఎంటర్ అయినప్పుడు ఒక్కొక్క అనుభవం చూస్తాడు మనిషి. దానికి ఏం చేసుకోవాలి రెమెడీ అని చెప్తా. ఒక్కొక్క అనుభవం బట్టి ఒక రెమెడీ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి తండ్రితో గొడవలు అవుతున్నాయి, ఒక్కోసారి అవుతుంటాయి సార్, అరే మా నాన్నతో నాకు గొడవ ఉంది సార్ అంటుంటాం.
ప్లీజ్ చెప్పండి. అవును,
తండ్రి లేదా తండ్రి తరపు వాళ్ళతోని ఆర్ గవర్నమెంట్ వ్యక్తులతోని లేదా అధికారులతో మాటిమాటికి వస్తుంది అనుకోండి. అంటే వాళ్ళ డైలీ లైఫ్లో డైలీ రొటీన్ దీంట్లో వాళ్ళతోనే వాళ్ళు ఎక్కువ అనుభవిస్తున్నారు అనుకోండి. వీళ్ళు చేసుకోవాల్సింది బెస్ట్ రెమెడీ ఏమిటి అంటే గోధుమలు ఉంటాయి. గోధుమలు ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇచ్చి రోజు సూర్యభగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం మిత్రాయ నమః అని 10 నిమిషాలు చేసుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళ సుపీరియర్స్తో, వాళ్ళ ఆఫీస్లో పనిచేసే వాళ్ళతో, ఆ సుపీరియర్స్తో వచ్చేటువంటి ఒత్తిడి కావచ్చు, గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఒత్తిడి కావచ్చు, ఖచ్చితంగా తగ్గిపోతుంది.
ఓకే.
ఇక రెండవది, ప్రతిదీ కూడా ఈ వ్యక్తి మనసు బాధ కలిగేటువంటి జరుగుతుంటాయి. కొంతమందికి ఎమోషనల్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా నాకు ఎమోషన్గా బాగాలేదు సార్, అసలు అంతా మనసంతా కకలావికలమైపోయింది అంటుంటారు. అలాంటి సమయంలో వీళ్ళకి డైలీ లైఫ్ దాంట్లోకి మూన్ ఎంటర్ అయ్యాడని అర్థం. అంటే మూన్ రిలేటెడ్ సంబంధించిన అంతర్దశలు ఎక్కడో డైలీ లైఫ్ని పాడు చేసేటువంటి దానిలో కనెక్ట్ అయింది. అప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటంటే రాజశ్యామల యాగం కానీ, రాజశ్యామల స్తోత్రాలు చదువుకోవడం కానీ, లేదా రాజశ్యామల స్తోత్రం రోజు ఓం రాజశ్యామలాయై నమః అనుకున్నా సరిపోతుంది. లేదా లలితాసహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయై నమః అనేది చేసుకోవచ్చు. చేసుకుంటూ బియ్యము దానంగా ఇవ్వడం, బియ్యము తెలుపు రంగు వస్త్రం దానంగా ఇవ్వడం, లేకపోతే చక్కగా ఫుడ్ పెరుగన్నము ఒక పచ్చడో కూర కలిపి రోడ్డు మీద ఉన్నటువంటి బెగ్గర్స్ ఉంటారు కదా, వాళ్ళకి తినడానికి చక్కగా ఇవ్వడం. ఇచ్చేటప్పుడు ఈశ్వర స్వరూపంగా ఇవ్వాలి. మీరు బెగ్గరికి దానం ఇచ్చినా బెగ్గర కూడా ఈశ్వరుడిని చూడాలి. అందరూ నాకేదో డబ్బులుంది వాడితో అడుక్కునేవాడు అనే కాన్సెప్ట్లో ఇస్తే అది ఈశ్వరుడికి చెందదు, గుర్తుపెట్టుకోండి. బెగ్గరికి ఆ కాన్సెప్ట్లో ఇచ్చినా ఈశ్వరుడికి చెందుతుంది. ఇది కాన్సెప్ట్. మనసు కలత అనేటువంటిది పోతుంది వీళ్ళకి.
ఓకే.
అంటే వీళ్ళు మంచి చేద్దాం అనుకుంటున్నా సరే వాళ్ళ ఒక మాటని వీళ్ళ మనసు బాధపడుతూ ఉంటుంది, అక్కడ అలా వస్తూ ఉంటుంది. సుపీరియర్ ఇందాక చెప్పాను, బాస్కి మంచి చేద్దాం నువ్వు పని చేస్తాడు, బాస్ తిడతాడా, నువ్వు ఎందుకు ఇవన్నీ ఇన్వాల్వ్ అవుతున్నావు,
అవును, కొన్ని సందర్భాలు జరుగుతుంటాయి.
వాడికి అర్థం కాదు. ఏమన్నా నేను కంపెనీకి ఏదో మంచి చేద్దాం, బాస్కి 4 రూపాయలు మిగులుతాయంటే ఇదే ఎక్కడ గొడవరా బాబు అనిపిస్తుంటుంది. ఇంకొకసారి ఏమవుతుంటుంది అంటే కొన్నిసార్లు తమ్ముడికో అన్నకో మంచి చేద్దాం అనుకుంటాడు, అది ఉల్టా వాళ్ళు గొడవ పెట్టుకుంటారు. అర్థం కాదు, అమ్మ ఇదేంట్రా, నేను తమ్ముడు సొంత తమ్ముడు కదా మంచి చేద్దామంటే నన్ను అనుమానిస్తున్నాడు, నన్ను గొడవ పెట్టుకుంటున్నాడు. లేదా ఒక్కొక్కసారి ప్రతి చిన్న విషయానికి గొడవలు అయిపోతూ ఉంటాయి. అప్పుడు కుజుడు ఎంటర్ అయ్యానని అర్థం. అక్కడ మార్సు అంటే నెగటివ్ కోణంలో ఎంటర్ అయిపోయాడు అక్కడ. అంటే ఆయన కావాలని ఇవ్వడం కాదు, వీళ్ళ పాస్ట్ లైఫ్ కర్మ కుజుడు రూపంలో అక్కడ ఎంటర్ అయ్యేలా చేసింది. అప్పుడు వీళ్ళు చేయాల్సింది ఓం స్కందాయ నమః, నిత్యంగా రోజు కూర్చొని ఓం స్కందాయ నమః అనుకుంటూ కందులు ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇవ్వాలి. ఖచ్చితంగా తగ్గిపోతుందండి, మీరు చూడొచ్చు కావాలంటే. ఒక్కొక్కసారి ప్రతి చిన్న విషయానికి మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి.
మీరు నవ్వితే తప్పుపడతారు, మీరు ఏం మాట్లాడినా తప్పుపడతారు, మీరు ఏదైనా మెసేజ్ పెడితే తప్పు పడతారు. అరే అమ్మ ఏం మాట్లాడాలి రా బాబు, భయం వేస్తుంది అనిపిస్తుంది. అప్పుడు బుధుడు ఎంటర్ అయిపోయాడు, నెగిటివ్ కోణంలో ఎంటర్ అయ్యి మహాదశ అంతర్దశ ఎక్కడో భుక్తిలో బుధుడు ఎంటర్ అయ్యాడు అనమాట. అందుకని మీరు ఏం మాట్లాడినా సరే అది జరుగుతూ ఉంటుంది. అప్పుడు విష్ణు సహస్రనామాలు వినాలి, లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రం చేసుకోవాలి. పెసలు దానంగా ఇవ్వాలి, గ్రీన్ కలర్ క్లాత్ అండ్ పెసలు బుధవారం నాడు ఇవ్వాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి మిస్గైడ్ చేసేవాడు తగులుతుంటాడు,
అవును, చాలా సందర్భాలు జరుగుతుంటుంది.
జరుగుతుంటుంది. మిస్గైడ్ చేసే వాళ్ళు తగలడం వల్ల మనం మిస్గైడ్లోకి వెళ్ళిపోతాం. అరే అమ్మ నేను ఆయన నమ్ముకుంటే ఇది ఇట్లా ఇటు పంపించాడు మనల్ని అనిపిస్తుంది. లేదా మనం మంచి కోసం చెప్పిన అవతల వాడు మనల్ని మిస్గైడ్ చేసేవంటారు. అరే నేను మంచి చెప్తే ఏనేది ఇట్లా అనుకుంటున్నాడు అనిపిస్తుంది. మనం మనస్ఫూర్తిగా ఆ వ్యక్తికి గైడింగ్ ఇవ్వాలని చెప్తాం, కానీ ఆ వ్యక్తి నన్ను మిస్గైడ్ చేసేసాడు, నన్ను మోసం చేసాడు అనిపిస్తుంది. అప్పుడు గురువు ఎంటర్ అయ్యాడు అక్కడ, నెగిటివ్ వేలో నెగిటివ్ ఎనర్జీతో గురువు ఎంటర్ అయ్యాడు అక్కడ. అప్పుడు ఏమవుతుందంటే మీరు మంచిగా చెప్తున్నా సరే ఆ వ్యక్తికి ఇంకోలా వినిపిస్తూ ఉంటుంది, ఇంకోలా చేస్తూ ఉంటాడు. అప్పుడు ఏం చేయాలంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త నామాన్ని చేసుకోవాలి. ఈ నామం మహిమ ఏం చేస్తుందంటే, ఈ ఎనర్జీ ఏం చేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి దాన్ని కవర్ చేస్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే స్త్రీలతోనే గొడవలు అవుతుంటాయి. మీరు చూడండి, అరే ఆడోళ్ళతో గొడవలు అవుతున్నాయి సార్, ఎక్కడ పోయినా సరే ఆఫీస్లో ఒక స్త్రీ వల్ల గొడవ అవుతుంది, లేదా బాసు స్త్రీ రూపంలో వస్తుంది, మా రిలేషన్స్లో గొడవలు అవుతున్నాయి, మా ఆడపడుచులతో గొడవ అవుతుంది, లేకపోతే చెల్లతో గొడవ అవుతుందని చెప్తుంటారు కొంతమంది.
అవును.
మంచిగా ఉన్నాం సార్, ఏమైందో తెలియదు, ఆ చిన్న గొడవ వచ్చింది, ఇన్ని రోజులు బాగున్న సిస్టర్ కూడా శత్రువు అయిపోయింది అంటే స్త్రీ రూపంలో వస్తుంది, దాన్ని స్త్రీ శాపం అంటారు. వాళ్ళకి ఆ శుక్రుడు సంబంధించినటువంటి 6th హౌస్లో ఉండి ఆ పాడైపోయినటువంటి దశాభుక్తి అంతరాలు కనెక్ట్ అయిపోతాయి. అప్పుడు చేయవలసినటువంటిది శ్రీమాత్రే నమః. ఏ స్త్రీ కనబడినా శ్రీమాత్రే నమః వర్డ్ మీకు గుర్తుకు రావాలి. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ నుంచి మీకు ఆ ఇబ్బంది రాదు. ఒక్కొక్కసారి కిందనున్న వాళ్ళు లేదా తోటి పని తోటి కొలీగ్స్ వీళ్ళతో మంచి చేస్తుంటే గొడవ వస్తూ ఉంటుంది. వీళ్ళు వెళ్ళి పాపం వాళ్ళ పిల్లలకి ఏదో ఫీజు కట్టట్లేదు, ఈయన కడతాడు పోయి, ఈయన డబ్బులు ఇస్తాడు, అయినా సరే చెడు ఎదురవుతుంటుంది ఒక్కొక్కసారి. అరే వీళ్ళకి ఇంత మంచి చేస్తుంటే చెడు ఎదురవుతుంది ఏంటి అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు శాటన్ ఎంటర్ అయ్యాడని అర్థం అక్కడ.
ఓకే.
అప్పుడు వీళ్ళు చేయాల్సింది కాలభైరవ అష్టకం.
కాలభైరవ అష్టకం.
కాలభైరవ అష్టకం అక్కడ అసలు ఇంకా అది క్లీన్ అయిపోతుంది సార్. ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో క్లీన్ చేస్తాయి, ఇంకా అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఇంకా రాని ఆ సమస్యని.
ఒక్కొక్కసారి మాయలాగా అవుతుంది, ఏం జరుగుతుందో తెలీదు, కానీ నిందలు వస్తుంటాయి,
అవును, అర్థం కాకుండా జరిగిపోతుంటుంది.
అర్థం కాకుండా జరిగిపోతుంటుంది. రాహు ఎంటర్ అవుతాడు అప్పుడు, రాహు ఎంటర్ అవుతాడు అప్పుడు దుర్గా చేసుకోవాలి. శని ఎంటర్ అయినప్పుడేమో దానము నువ్వులు ఇవ్వాలి, తెల్ల నువ్వులు, blue colour cloth. Rahu enter అయినప్పుడు ఈ మాయలా జరుగుతుంటుంది. అప్పుడు చేయాల్సింది ఏమిటి అంటే, ఈ రాహు ఎంటర్ అయినప్పుడు నేను చాలా సందర్భాల్లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, వాళ్ళు చిన్న కునుకు కునుకుతారు డ్రైవింగ్లో, పోయి దేనికి గుద్దుకుంటుంది, అది గొడవ అయిపోద్ది. అంటే ఒక చిన్న మాయలాగా ఎంటర్ అయ్యి వాళ్ళకి ఇబ్బంది వస్తూ ఉంటుంది రాహు ఎంటర్ అయినప్పుడు.
ఓకే,
అప్పుడు ఓం దుర్గాయ నమః. కేతు ఎంటర్ అవుతాడు. అప్పుడు ఎలా అవుతుందంటే చాలా విచిత్రంగా అవుతాయి సార్ కేతు ఎంటర్ అయినప్పుడు. అది ఇంకా విచిత్రం అసలు. అది ఎలా అంటే మొత్తం వర్క్ చేస్తాడు మనిషి, దాన్ని ఫలితం అనుభవించేసాం టప్పన ఎగిరిపోతుంది. నా కేతు ఎంటర్ అయినప్పుడు నేను చూసిన సందర్భాలు ఏంటంటే, సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఎక్కువగా చూసాయి ఈ ప్రాబ్లమ్స్. వాళ్ళు మొత్తం ప్రాజెక్ట్ మొత్తం రెడీ చేస్తారు, ప్రజెంటేషన్ చేద్దామని టప్పని నెర్రొచ్చి ఎగిరిపోద్ది.
చెప్పండి.
నేను చేసానని చెప్తాడు పై వాళ్ళకి, నువ్వు చేయలేదు చేస్తే చూపించంటారు, చేసాను సార్ పోయింది సార్ అంటారు, నంబరు సాక్ష్యం లేదు, ఇంకోటి ఉండదు.
దానంత నరకం ఇంకొకటి ఉండదు.
నేను వర్క్ చేశానండి పోయింది అంటే ఏది పోయింది,
ఎర్రర్ వచ్చిపోయిందండి, రికవర్ చేయడానికి టైం పడుతుంది, ఇమీడియట్ అవ్వదు.
చాలా టైం పడుతుంది. అలాగే ఎర్రర్స్ వస్తాయి కేతు ఎంటర్ అయినప్పుడు. అప్పుడు గణపతిని తలుచుకోవాలి, ఏ పని చేసినా గణపతిని తలుచుకోవాలి. ఎర్రర్స్ వస్తున్నాయి, చిత్ర విచిత్రంగా జరుగుతున్నాయి అన్నీ కూడా అన్నప్పుడు గణపతిని తలుచుకోవాలి. అప్పుడు ఆయన వచ్చి అక్కడ నిలబడతాడు. అది 100% ఆ దేవత వచ్చి అక్కడ నిలబడుతుంది, ఆ పని చేసి పెడుతుంది. అది నమ్మాలి మనస్ఫూర్తిగా.
చాలా ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.